ఉంగుటూరు గ్రామంలో ప్రభుత్వ మద్యం షాపు ఒక గంట ఆలస్యంగా తెరవడంతో మద్యం ప్రియులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం ఉంగుటూరు మండలంలోని ఉంగుటూరు ప్రభుత్వ మద్యం షాపు ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు తెరవవలసి ఉండగా గంట ఆలస్యంగా తెరిచినప్పటికీ రెండు వందల యాభై రూపాయల మద్యం సీసాలు ఉన్నాయని అనడంతో మద్యం ప్రియులకి షాప్ సిబ్బందికి వాగ్వాదం జరిగింది. షాప్ సిబ్బంది షట్టర్ మూసివేసి మధ్యాహ్నం ఒకటిన్నర నిమిషాల వరకు షట్టర్ తీయకపోవడంతో మద్యం ప్రియులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.